Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని బాలాజీ హ్యాండ్లూమ్స్ నుంచి
లేటెస్ట్గా వచ్చిన పట్టు డ్రెస్ మెటీరియల్స్ చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి.
నేను చూపించే ప్రతి మోడల్ కూడా మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అయితే చేస్తారు. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే తప్పకుండా షాప్ని విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి తెనాలి రోడ్డులోని కొత్త రామాలయం ఎదురు బాలాజీ హ్యాండ్లూమ్స్ అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో నెంబర్కి వాట్సాప్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దాము.
హాయ్ అండి, hi, welcome to Balaji Handlooms. మగ్గం నుంచి మగవకు మంగళగిరి ఊళ్ళోకి వచ్చే తెనాలి రోడ్లోకి వచ్చేసరికి కొత్త రామం ఆపోజిట్గా ఉంటుంది. లక్ష్మీ సిల్క్స్ వారి బాలాజీ హ్యాండ్లూమ్స్ ఉంటుందండి. మనది ఓల్డ్ ఫరం కాబట్టి రెండు ఫరాలు ఉంటుంది. సో మనది వచ్చేసరికి కంప్లీట్గా మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ హోల్సేల్ అండి. మంగళగిరి పట్లు ఈ వీడియోలో వచ్చేసరికి మనకి డ్రెస్ మెటీరియల్స్లో చాలామంది కొంచెం డిఫరెంట్గా అడుగుతున్నారు. టాప్ డిజిటల్ అంటున్నారు, చికెన్ కారీ అంటున్నారు, ప్రింట్లు అంటున్నారు. సో ఈ మెటీరియల్ ఈ వీడియోలో వచ్చేసరికి డ్రెస్ మెటీరియల్స్ ఏమున్నాయో కొంచెం కొన్ని రకాలు చూసేద్దాం. అందులో కొన్ని రకాలు కొన్ని ఐటమ్స్ చూసేద్దాం చకచక. ఇది మనం చూస్తున్నాం మంగళగిరి పట్టులో వచ్చేసరికి డ్రెస్ మెటీరియల్ అనమాట. ఇక్కత్ బార్డర్ వస్తుంది. Ikat border, small border, ఏ బార్డర్ అని వస్తుంది. టాప్ అంతా మీకు blue combination with green combination. Dupatta వచ్చేసరికి కాంట్రాస్ట్గా వస్తుంది. దీని లెంత్లో వచ్చేసరికి మీకు ఏదైనా సరే మీకు two point five meter length వస్తుంది అనమాట. ఎందుకంటే మీకు ఎంత హెవీగా ఉన్నా సరే చీర పన్నానే వస్తుంది. మీకు డ్రెస్కి పన్నా సపరేట్గా ఉండదు, చీర పన్నానే వస్తుంది. టూ పాయింట్ ఫైవ్ మీటర్ వస్తుంది. బాటమ్ అయితే కనుక కాటన్ బాటమ్ వస్తుంది. అండ్ అది వచ్చే టూ మీటర్సే వస్తుంది. Top dupatta two point five two point five వస్తుంది అనమాట. అండ్ బాటమ్ అయితే టూ మీటర్స్ వస్తుంది. అండ్ సరిపోతుందండి. ఎవరికి మీకు చాలామంది డౌట్స్ ఉన్నది సరిపోద్దా సరిపోదా అని చెప్పేసి, సో ఆ డౌట్ అవసరం లేదు, శుభ్రంగా సరిపోద్ది. ఇవైతే మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్స్ అనమాట. Grey gold, blue combination, or else మీకు గోల్డ్లో బ్లాక్ గోల్డ్ కాంబినేషను, ఇలా మనకి కలర్ కాంబినేషన్స్ అయితే మనకి చాలా ఉన్నదండి. కలర్స్ అయితే మీకు ఇందులో వచ్చే అప్రాక్స్ ఒక వన్ ఫిఫ్టీ కలర్స్ ఈజీగా ఉంటుంది. కలర్కి చిన్న చిన్న మార్పులతో అసలు మీకు షేడ్స్ కూడా ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా ఉంటుంది. దాంట్లో మనకు కొన్ని షేడ్స్ ప్లాన్ చేసుకోవచ్చండి. ఇవన్నీ మీకు ప్రజెంట్ అయితే కనుక మీకు ప్రజెంట్ షేడ్స్ అనమాట. దీని ప్రైజింగ్ వస్తే విత్ బాటమ్తో కలిపి పదహారు వందల యాభై రూపాయలు పడుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్, పట్టు డ్రెస్ మెటీరియల్. ఇప్పుడు మనం చూస్తాం మళ్ళీ పట్టు చెక్స్ ప్యాటర్న్ అనమాట. మన జనరల్గా ప్లెయిన్ ప్యాటర్న్ రెగ్యులర్గా చూస్తాం. ఇదైతే చెక్స్ ప్యాటర్న్ అండ్ ఇదైతే గ్రే విత్ ఎల్లో కాంబినేషన్. ఇదైతే మీకు గ్రే ఏదైతే ఉందో దానికి ఎల్లో పెన్సిల్ లైన్స్ కలర్ లైన్స్తో పెట్టామన్నమాట. సో అదే కాంబినేషన్తో మనకి బార్డర్ వస్తుంది అండ్ దుప్పట్ట కూడా కాంట్రాస్ట్గా వస్తుంది. మనకి ఎల్లో కలర్ అన్నమాట ఇది. సో దాని మ్యాచింగ్ బాటమ్ అయితే వస్తుంది. బాటమ్ కూడా మనకి అదే స్టైల్ మ్యాచింగ్ వస్తుంది. దీంట్లో అయితే మనకి లిమిటెడ్ కలర్సే ఉంటుంది. కలర్స్ లిమిటెడ్ అయినా సరే దీంట్లో మనకి అన్ని ఎక్స్క్లూజివ్గా ఉంటుంది కలర్స్. ఇవన్నీ మనకి కలర్స్ అనమాట.
గ్రే గోల్డ్ గ్రే కాంబినేషన్ కానీ, వైట్ బ్లాక్ కానీ, మెరూన్ కానీ, sea green and gold maroon, lavender Uma colour అంటారు, లావెండర్ కాంబినేషన్ కానీ, పింక్ ఎల్లో కాంబినేషను, ఇవన్నీ మెయిన్ కలర్స్. రత్నావళి ఇది పీచ్ కలర్లో వస్తుంది. అండ్ ఇది అయితే కనుక మీకు red yellow and green combination, ఇది కూడా పెసర కాంబినేషన్లో వస్తుంది అనమాట, పెసర లావెండర్ కాంబినేషన్. దీంట్లో ఒక టెన్ టు ట్వెల్వ్ కలర్స్ ఎక్కువ ఉండే, ఫోర్టీన్ ఫిఫ్టీన్ కలర్స్. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మీకు సెవెంటీన్ ఫిఫ్టీ పడుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్లో పట్టు త్రీ పీస్ సెట్ రేట్ అనమాట. బాటమ్ కూడా కాటన్ చూపిస్తున్నాను, చాలామంది కాటన్ వద్దంటున్నారు. సో అందుకని చెప్పేసి మనం కొన్ని సెట్ చేస్తాం, కొన్ని సెట్ చేయమన్నమాట. దీని ప్రైజింగ్ పదిహేడు వందల యాభై రూపాయలు పడుతుంది ప్యూర్ హ్యాండ్లూమ్. మనం చూస్తున్నాం మంగళగిరి పట్టులో వచ్చి డ్రెస్ మెటీరియల్ అనమాట. కంచి బార్డర్ వస్తుంది. కంచి బార్డర్లో మనకి ఇది సింగిల్ నెంబర్ అనమాట. బార్డర్స్ మారుతూ ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ చూపిస్తాను ఇప్పుడు. టాప్ అయితే కనుక green colour combination and bottom అయితే కనుక చున్నీ అయితే కనుక కాంట్రాస్ట్గా గ్రీన్కి కాంట్రాస్ట్గా మనకి అదే లైన్తో మనకి మెరూన్ కాంబినేషన్ అనమాట. ఇదిగోండి టాపు బాటము చున్నీ, బాటమ్ వస్తే కాటన్ వస్తుంది, టాపు చున్నీ అనమాట. మెరూన్ కలర్ బాటమ్ ఇస్తాం. దీని మనం డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నది. కలర్స్ బార్డర్స్ కూడా మారుతూ ఉంటుంది. ఇదిగోండి కొన్ని కొన్ని అయితే మనకి రుద్రాక్ష బార్డర్స్ వస్తుంది, కొన్ని కొన్ని కంచి బార్డర్స్ పెద్ద బార్డర్స్ వస్తుంది. మనకి ప్యాటర్న్స్ అయితే కనుక మారుతాను, బట్ ఎక్కువ కంచి బార్డర్స్ ఎక్కువ వస్తుంది. ఇవన్నీ మనకి కంచి బార్డర్స్ అనమాట. సో మనకి ఇదిగోండి ఇవన్నీ మనకి కంచి బార్డర్ కాన్సెప్ట్స్. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మనకి టూ ఫోర్ పడుతుంది. టాపు బాటము చున్నీ పెద్ద బార్డర్స్ కాబట్టి కొంచెం కాస్టింగ్ ఉంటుందండి. ఎందుకంటే చిన్న బార్డర్స్ అయితే కనుక మనకి రేట్ తక్కువ, మనం ఆల్రెడీ పెట్టుంటాం కదా. సో పెద్ద బార్డర్స్ కూడా కొంచెం కాస్టింగ్ ఉంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్లో మనకి Kanchi border dress material three piece వస్తుంది. టాపు బాటము దుపట్టా వస్తుంది. ప్రైజింగ్ పరంగా అయితే కనుక ఈ పెద్ద బార్డర్కి ప్యూర్ హ్యాండ్లూమ్లో ప్యూర్లీ wholesale ప్రైస్ అండి. అండ్ చిన్న ఇదే అసలు ఇమిటేషన్ ఉంది, పదహారు వందలు కూడా ఇస్తాను కంచి బార్డర్. బట్ క్వాలిటీ పరంగా అయితే కనుక నేను గ్యారంటీ ఇవ్వలేను. ఇదైతే కనుక క్వాలిటీ పరంగా ఇప్పటిదాకా మనకి రిమార్క్ లేదు. సో క్వాలిటీ పరంగా మనకు ఫుల్ గ్యారంటీ వస్తుంది. మనం చూస్తున్నాం మంగళగిరి టాప్ చున్నీ కాన్సెప్ట్ అనమాట. ఇదైతే కనుక ఓన్లీ వైట్ మ్యాచింగ్ చున్నీస్ ఎక్కువ కాన్సెప్ట్ వస్తుంది. ఇది వైట్ మ్యాచింగ్లో మనకి complete flow all over floral వస్తుంది. అండ్ టాప్ అయితే కనుక మీకు కంచి బార్డర్ పెద్ద బార్డర్ వస్తుంది. దీనికైతే బాటమ్ అసలు మనం ఏం సెట్ చేయమంటే అండ్ బాటమ్ లేదనమాట. ఓన్లీ టూ పీస్ కాంబినేషన్. ఇది దీని ప్రైజింగ్ వచ్చి రెండు వేల రెండు వందలు పడుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్లో మనకి టాపు చున్నీ, ఇదైతే ప్రింట్ అనమాట. దీనిలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మ్యాచింగ్ సెట్ చేసుకుంటే మనకి ఇప్పుడు మనకి నేను మ్యాక్సిమం మ్యాచింగ్ సెట్ చేసి చూపిస్తున్నానండి. కొంతమందికి ఎవరి టేస్ట్ దగ్గర వాళ్ళు నచ్చకపోవచ్చు. ఫర్ సపోజ్ వాళ్ళకి ఏంటంటే నాకు ఈ టాప్ కావండి, చున్నీ కావండి అనొచ్చు. సో ఓకే, అలానే మనకి అరేంజ్ చేయొచ్చండి. బట్ మీకు శాంపిల్ కలర్ చార్ట్ ఇస్తున్నాను. కలర్ చార్ట్ మా ఇదిగోండి మీకు ప్రతిదీ మ్యాక్సిమం మ్యాచింగ్ సెట్ చేసుకుంటానే పెడుతున్నాము. బట్ మీ టేస్ట్ దగ్గరికి ఏమైనా చిన్న చిన్న మార్పులు కూడా మనం చేసుకోవచ్చు. ఆర్ఎల్స్ మీరు ఏదైనా కస్టమైజేషన్ కావాలన్నా సరే మీరు షాప్కి వచ్చారంటే కనుక మీరు బల్క్ ఆర్డర్స్ ఉంటే కనుక మీరు కస్టమైజేషన్ చేసుకోవచ్చు. ఇప్పుడు సింగిల్ ప్రింట్ నాకు పది చున్నీలు కావాలండి ఏమైనా అడిగారు అనుకోండి, సో we can arrange చేయొచ్చు అనమాట. ఎందుకంటే మనకి ఎప్పుడు ఉంటా ఉంటుంది, ప్రింటింగ్స్ జరుగుతూనే ఉంటుంది కాబట్టి అలా సెట్ చేయొచ్చు. కొంచెం క్వాంటిటీ ఆర్డర్స్ అయితే కనుక మనకి ఇంకా ఈజీగా ఉంటుంది చేయడానికి, మనకి బాగుంటుంది అనమాట.
దీని ప్రైజింగ్ వచ్చేసరికి మీకు రెండు వేల రెండు వందలు పడుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్లో టాప్ చున్నీ కాన్సెప్ట్. ఇవన్నీ కలర్స్ అనమాట. ఎందుకంటే ఎక్కువ ఓపెన్ చేసి చూపించి చాలామంది కనపట్లేదు అంటున్నారు. సో అందుకే మీకు ఏదైనా కావాలంటే ఫొటోస్ పంపిస్తాను, చూడండి. మ్యాక్సిమం ఇక్కడే సెలెక్ట్ చేసుకుని ప్లాన్ చేసుకోండి. ఇవన్నీ కలర్స్ ఏదైనా కావాలంటే మీకు మార్క్ చేసి పంపించాను, ఓపెన్ చేసి పంపిస్తాను మీకు. ఇప్పుడు చూస్తున్నాను కంచి బార్డర్, పెద్ద కంచి బార్డర్లో ఓన్లీ టాప్ ఫ్యాబ్రిక్ అనమాట. దీని దుప్పట్టా అయితే కనుక మనం ప్లెయిన్ దుప్పట్టా సెట్ చేస్తాము. బట్ ప్రజెంట్ అయితే మీకు సెట్టింగ్ చేయకూడదు, ఎందుకంటే చాలామంది వేరే దానికి మ్యాచింగ్ చేసుకుంటా ఉన్నారు. సో అందుకని ఓన్లీ టాప్ చూపిద్దామని చెప్పేసి ఓన్లీ టాప్స్ వరకే చూపిస్తున్నాను. దుప్పటాస్ కూడా మన ఇన్స్టాగ్రామ్ పేజ్లో చూడొచ్చు. అండ్ ఎవరైనా మన రీసేలర్స్ అనేది మన గ్రూప్ ఫాలో అయినా సరే దాంట్లో మనకి మనకి విత్ దుప్పటాతో మనకి పిక్స్ కూడా ఉంటుంది. సో అలా ప్లాన్ చేసుకోవచ్చు. ఇదిగోండి మీకు మన దుప్పటా సెట్ చేస్తాము, ఇలా కొంచెం కొన్ని కాంట్రాస్ట్గా సెట్ చేస్తాము. అలా అన్ని కలర్ మ్యాచింగ్స్కి మనం సెట్ చేస్తూ ఉంటాం. దీని ప్రైజింగ్ వచ్చేసి only top pricing two point five meter వస్తుంది. అండ్ దీని టాప్ ప్రైజింగ్ వచ్చేసి మీకు పద్దెనిమిది వందలు పడుతుంది అనమాట, ఓన్లీ టాప్ ప్రైజింగ్ వచ్చేసరికి. ఎందుకంటే పెద్ద బోర్డర్స్ వస్తుంది కాబట్టి అండ్ డిజిటల్ ప్రింట్ కాస్టింగ్ కొంచెం హెవీ ఉంది కాబట్టి ఇవన్నీ మీకు కొంచెం కాస్టింగ్ పెరుగుతుంది. బట్ లుక్ అయితే లుక్ పరంగా అయితే కనుక ఇంత ఫ్లోరల్ మ్యాచింగ్స్ డిజిటల్ ప్రింట్స్ చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. అండ్ ఎక్స్క్లూజివ్ ఐటమ్, ప్యాటర్న్ అయితే డిఫ చాలా డిఫరెంట్ ప్యాటర్న్ ఇది. ఇవన్నీ మనకి కలర్స్ అనమాట, different different colours and florals. Next time వస్తే మనకి డార్క్ మ్యాచింగ్ వస్తుంది. సో ఒక్కొక్కసారి ఒక్కొక్క మ్యాచింగ్ వస్తుంది అనమాట. Two point five meter cloth వస్తుంది ఇది. మనం చూస్తున్నామండి Mangalagiri Pattu టాప్ ప్లెయిన్ టాప్ మీద చికెన్ కర్రీ వర్క్ అనమాట. ఇదైతే కనుక ఓన్లీ ఫ్రంట్ వర్క్ కాదండి, బ్యాక్ కూడా వస్తుంది. టూ పాయింట్ ఫైవ్ మీటర్ ఏదైతే ఉందో కంప్లీట్గా టూ పాయింట్ ఫైవ్ మీటర్ మనకి వర్క్ వస్తుంది అనమాట. మీకు కంప్లీట్గా two point five meter work వస్తుంది. ఫ్రంట్ టు బ్యాక్ అనే తేడా లేకుండా ఫుల్గా వచ్చేస్తుంది అనమాట. దీనికి కూడా మనకి పెద్ద బార్డర్, కంచి బార్డర్స్ మనకి పెద్ద బార్డర్స్ మనం వర్క్ ఇచ్చాము. సో సింగిల్ కలర్ కాకుండా మల్టీ కలర్స్ కూడా మనకి ఫ్లవర్స్ ఉంటుంది. కలర్ మ్యాచింగ్స్ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మీద పెద్ద పెద్ద బార్డర్స్ మీద మనం ప్రింటింగ్ ఇచ్చాం అనమాట. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మనకి ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది. Only top costing two point five meter with work. ఎందుకంటే చిన్నగా మీరు ఆలోచించండి, ఓ సింపుల్గా బ్లౌజ్ వర్క్ చేపిస్తేనే మన కాస్టింగ్ ఎంత తీసుకుంటున్నారు. సో ఆ రేంజ్లో చూసుకున్నా సరే మీకు కంప్లీట్గా టాప్ మొత్తం వర్క్ వచ్చి హెవీగా వచ్చేసరికి మీడియం కాస్టింగ్లో వస్తుంది కాబట్టి చాలా రీజనబుల్గా ఉంటుంది. అండ్ కాస్టింగ్ కూడా మీకు క్వాలిటీ పరంగా కూడా మీకు ఎటువంటి డౌట్ అవసరం లేదు. ఇవైతే ప్రజెంట్ కలర్స్ అనమాట. ఇంకా కలర్స్ కాంబినేషన్స్ మారుతూ ఉంటుంది అనమాట మనకి. మనం చూస్తున్నాం Mangalagiri Pattu టాప్ అండ్ చున్నీ కాన్సెప్ట్లోనే డబుల్ డైయింగ్ కాన్సెప్ట్ అనమాట. అటు బాతిక్ వస్తుంది అండ్ షిబోరి రెండు కలర్ రెండు ప్యాటర్న్స్ మిక్స్ చేసుకొని మనకి డిజైన్స్ అయితే వస్తుంది. దుప్పట్టా గ్రాండ్గా మీకు కంప్లీట్ డిజిటల్ స్టైల్లో వస్తుంది అనమాట. అండ్ అదే మ్యాచింగ్ ఏదైతే ఉందో మీకు టాప్ కూడా సేమ్ అదే స్టైల్లో వస్తుంది. అండ్ ప్యాటర్న్ అయితే కనుక చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇదిగోండి టాప్ చున్నీ రెండు టూ పాయింట్ ఫోర్ మీటర్ వస్తుంది. ఎందుకంటే మీకు టూ పాయింట్ ఫైవ్ ఇది కొంచెం షింకేజ్ అయింది కాబట్టి two point four two point three ఫైవ్లో వస్తుంది. బట్ లెంత్ పరంగా మీకు ఎటువంటి డౌట్ అవసరం లేదు. ఇవన్నీ ఏంటంటే కాన్సెప్ట్ అయితే కనుక ప్లెయిన్ కాన్సెప్ట్, టాప్ అంతా ప్లెయిన్ కాన్సెప్ట్ అండ్ దుప్పటా కాన్సెప్ట్లో మనకి రెడీ చేసుకుంటూ వచ్చాము. కొన్ని కొన్ని ఏమో వ్యాక్స్ బాతిక్ కంచి బార్డర్స్ ఏవైతే ఉన్నాయో అదే స్టైల్లో మనకి కాంట్రాస్ట్ కాంబినేషన్స్ అండ్ ప్యాటర్న్స్ అయితే కనుక డిఫరెంట్గా రెడీ చేసాం అనమాట. దీని ప్ర దీని ప్రైజింగ్ వచ్చేసరికి మీకు టూ సిక్స్ పడుతుంది అనమాట, రెండు వేల ఆరు వందలు పడుతుంది.
మనకి అయితే మనకి హ్యాండ్లూమ్ టాప్, హ్యాండ్లూమ్ చున్నీ, వాటి మీద మన Kalamkari dye, I mean shibori or batik, wax batik dyeings కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్. దీంట్లో కలర్స్ అయితే కనుక మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ ఉంది. అప్రాక్స్ ఒక ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ కలర్స్ ఉన్నది. ఇది కూడా మనకి బల్క్ ప్రొడక్షన్ అనమాట. ఇది కూడా మనకి ఆన్లైన్లో అయితే కనుక మనకి మ్యాక్సిమం ఎప్పుడు ఇప్పుడు లాంగ్ బ్యాక్ ఎప్పుడు ఇచ్చాము, మళ్ళీ రీస్టాక్ అవ్వడానికి కూడా టైం పట్టింది. అండ్ ఆన్లైన్కి మనకి ప్రొవైడ్ చేయడానికి టైం పట్టింది. బట్ విడిగా అయితే కనుక మనకి ఎప్పుడు రెగ్యులర్గా ఉంటుంది. మనకి ఎన్ని కలర్ కాంబినేషన్స్, డార్క్ కాంబినేషన్స్ నుంచి ప్రజెంట్ అయితే మనం మొత్తం డార్క్ కాంబినేషన్స్ వేయించాము. లైట్ ఫ్యాన్సీ కావాలంటే మనకి ఫ్యాన్సీ కాంబినేషన్స్ కూడా మనకి వస్తూ ఉంటుంది. సో కలర్ కాంబినేషన్స్ మారిన బట్టి మనకి కలర్స్ మారుతూ ఉంటుంది. దీని ప్రైజింగ్ రెండు వేల ఆరు వందలు పడుతుంది. Top and digital print dupatta అనమాట. ఇది కూడా మనకి టూ పీసే వస్తుంది. ఇది వచ్చి మనకి టాప్ అయితే ప్లెయిన్ టాప్ వస్తుంది అండ్ ప్రింటెడ్ దుపట్టా డిజిటల్ వస్తుంది. ఇదిగోండి ప్రింటెడ్ దుపట్టా డిజిటల్ దుపట్టాలో మనకి హెవీగా వస్తుంది అండ్ టాప్ ప్లెయిన్ వస్తుంది. దీని మన డిఫరెంట్ కలర్ మ్యాచింగ్స్ ఉంటుంది. అండ్ ఇది మనకి టాప్ బార్డర్ సైజుని బట్టి ఆర్ దుపట్టా ప్రింట్ని బట్టి మనకి కొంచెం కాస్టింగ్ మారుతూ ఉంటుంది. దీంట్లో మార్కెట్లో కొంచెం ఇమిటేషన్స్ ఉంది కాబట్టి ఆ ఇమిటేషన్ అయితే కనుక మీకు రెండు వేలు అని చెప్తారు, బట్ డిజిటల్ ప్రింట్ కాదు ఏమో తెలియదు అండ్ ఒరిజినల్ అయితే కాదండి. సో మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. అండ్ జెన్యూన్గా అమ్మే ఫుల్ డిజిటల్ ప్రింట్ అయితే కనుక ఎవరు ఎవరు అదే వాళ్ళకి వాళ్ళు ఎవరని చెప్పి ఎవరు చెప్పినా అదే మాట. డిజిటల్ జెన్యూన్ ఇచ్చే డిజిటల్ ప్రింట్ అయితే కనుక కాస్టింగ్ కొంచెం ఎక్కువ ఉంటుందన్నమాట. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మీకు టూ సిక్స్ పడుతుంది and different different patterns and colours కాంబినేషన్స్తో మారుతూ ఉంటుంది. And fancy borders and fancy colour కాంబినేషన్స్తో మనకి ఆరెంజ్ కాంబినేషన్ కానీ ఇలా కలర్ మ్యాచింగ్స్ అయితే కనుక మీకు ఫ్యాన్సీ క్రేజీగా ఉంటుంది. ఎందుకంటే కొత్త కాంబినేషన్స్ కూడా మనకి ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ కూడా మనకి కలర్ కాంబినేషన్స్ మారుతూ ఉంటుంది అండ్ అప్డేషన్స్ ఎప్పుడూ ఉంటుంది. ఇందులో మీకు డిజిటల్ ప్రింట్లో సుమారుగా ఒక రెండు వందల డిజైన్లు వస్తుంది అండ్ ఇంకెక్కువ డిజైన్స్ కూడా వస్తూ మారు మారుతూ ఉంటుంది. దీని ప్రైజింగ్ రెండు వేల ఆరు వందలు, ఓన్లీ టూ పీస్ మ్యాచింగ్. మనం చూస్తున్నాం మంగళగిరి టాప్కి పెన్ కలంకారీ దుప్పటి అనమాట. కంప్లీట్గా మనకి పాల ప్రాసెసింగ్తో చాలామంది పాల స్మెల్ అడుగుతారు అండ్ హ్యాండ్ డ్రోన్తోనే పెన్ కలంకారీ దుప్పట. ఇదైతే కనుక కంప్లీట్గా పింక్ మ్యాచింగ్, ఇదిగోండి ఫ్లోరల్ పింక్ ఉంది అండ్ టాప్ లింక్ ఉంది. ఇదైతే కలంకారీ బొమ్మలు కానీ ఏదైనా కానీ మీకు చాలా నీట్గా ఉంటుంది. ఈ మ్యాచింగ్తో మనకి పెన్ కలంకారీ టాప్ అండ్ దుప్పట్టా వస్తుంది. దీంట్లో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్స్ ఉన్నాయి. మ్యాచింగ్స్ అయితే కనుక మనకి ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది. అండ్ ఇదిగోండి మ్యాచింగ్స్ అన్ని కాంట్రాస్ట్ మ్యాచింగ్స్ సెట్ చేసాము, ఎందుకంటే సెల్ఫ్ మ్యాచింగ్స్లో అన్నీ సెట్ అవ్వవు. సో అందుకని కాంట్రాస్ట్ మ్యాచింగ్స్లో మనకి సెట్ చేసాము. ఇవన్నీ కలర్స్ అనమాట. Colours combinations different different colours. దీంట్లో అయితే కనుక నెంబర్ ఆఫ్ మ్యాచింగ్స్ ఉందండి. దుప్పటాస్ చాలా ఉన్నాయి అండ్ టాప్స్ చాలా ఉన్నాయి. అలా మనకి మ్యాచింగ్ అయితే కనుక ఇదిగోండి మీకు ఒకే కలర్కి మూడు నాలుగు దుప్పటా సెట్ చేసుకోవచ్చు. ఎందుకంటే మీకు ఎందుకంటే కలర్ మ్యాచింగ్స్లో కూడా మనకి దుప్పటా మ్యాచింగ్స్ హెవీగా ఉన్నాయంటే కనుక ఆటోమేటిక్గా ప్యూర్ కలంకారీ కాన్సెప్ట్. ఇదిగోండి గ్రీన్ కలర్ మ్యాచింగ్తో మనకి పెసర గ్రీన్ మ్యాచింగ్ వస్తుంది. అండ్ గోల్డ్ మ్యాచింగ్స్ కానీ క్రీమ్ మీద ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మ్యా ప్యాటర్న్స్ మోడల్స్ ఇవైతే కనుక ప్యాటర్న్స్ ఇంకా ఎక్కువ వస్తుంది. కలర్ కాంబినేషన్ ఇంకా హెవీ వస్తుంది. దీని ప్రైసింగ్ వచ్చేసరికి మూడు వేల నాలుగు వందలు పడుతుందండి.
Top only dupatta costing heavy వస్తుంది. బట్ ప్రజెంట్ అయితే కనుక మన ఆఫర్ ప్రైజింగ్ వచ్చేసరికి మీకు మూడు వేలు పడుతుంది అనమాట. టాప్ అండ్ దుపట్టా వస్తుంది. ప్యూర్ పెన్ కలంకారీ. పెన్ కలంకారీ కూడా మీకు కొన్ని ఇమిటేషన్స్ ఉన్నాయి. సో అదొక్క ఇమిటేషన్లో వేరే క్వాలిటీ, ఇమిటేషన్లు అయితే కనుక పెన్ కలంకారీలో మనకి రెండు వేల రెండు వందలకే వచ్చేస్తుంది. సో క్వాలిటీ చూసుకోండి, దాని ప్రకారం మనకి రేటింగ్ రేట్ కాస్టింగ్ అనేది ఉంటుందన్నమాట. మీకు మాకు పెన్ కలంకారీ కావాలి, రేట్ తక్కువలో కావాలంటే ఇస్తానండి. బట్ క్వాలిటీ పరంగా రెండు వేల రెండు వందలకే ఇస్తాను. టాప్ వచ్చింది వచ్చరికి అది డిఫరెంట్ డిజైన్, క్వాలిటీ అర్థమైపోద్ది మీకు.